నేను ఈరోజు ఆలుగడ్డ పాలకూరతో ఒక హెల్దీ చేస్తున్న తేప్లా గుజరాతీ రెసిపీ అనమాట. పాలకూర తినని పిల్లల కోసం ఇవి పాలకూర ఆలుగడ్డ, ఇది ఉడకబెట్టిన ఆలుగడ్డ, ఒక ఉల్లి ఆలుగడ్డ ఉడకబెట్టిన. మీ ఇంట్లో మెంబర్స్ బట్టి మీరు ఉడకబెట్టుకోరి. ఇది గోధుమ పిండి. గోధుమ పిండి ఎంత పడితే అంత వేయాలి. దీన్ని దీన్ని బట్టి దీన్ని రెండింటిని బట్టి గోధుమ పిండి పడుతుంది. పిండిని బట్టి ఇది ఉండదు. ఈ ఏదైతే ఇంగ్రీడియంట్ మనం వేస్తున్నామో పిండిని బట్టి ఉండదు. దీన్ని బట్టి పిండి మనం ఎంత పడుతుందో అంత వేసుకోవాలి. ముందు ఈ ఇదైతే ఆలుగడ్డ అయితే ఉడకబెట్టిన, ఈ పాలకూరను కూడా మనం ఉడకబెట్టుకోవాలి. స్టవ్ మీద కొంచెంసేపు ఉడకబెట్టాలి, ఎందుకంటే ఈ పచ్చిదనం పోవటానికి. ఏం వేయకుండానే ఒట్టిగానే ఉడకబెట్టాలి దీన్ని. ఇప్పుడు దీన్ని ఉడకబెడతా. ఈ tasty healthy snacks snacks tiffin మనం ఉదయం పూట పిల్లలకు పెట్టవచ్చు, మనం తినవచ్చు, అందరి కోసం నేను ఇప్పుడు దీన్ని వండుతాను అన్నమాట. ప్యాన్ పెట్టిన, ఏం వేయొద్దు దీంట్లో, ఉప్పు కారం అది ఇది ఏం వేయొద్దు, ఒట్టిగానే దాన్ని అట్లా ఉడకబెట్టాలి. నేను ఇప్పుడు ప్యాన్ పెట్టేసిన. ప్యాన్ పెట్టి ఈ పాలకూర దీంట్లో వేస్తున్నా. నూనె వేయొద్దు, ఒట్టిగానే పాలకూరను ఏమి ఇది నూనె వేయకుండా ఉడకబెట్టాలి. పాలకూర ఉడికేటప్పుడు పిండికి సరిపడా ఉప్పు, ఉప్పు పాలకూరలో ఉంటుంది కానీ మనం కొంచెం చూసి వేసుకోవాలి, కొంచెం వేసుకోవాలి. పాలకూర కొంచెం ఉప్పు ఉప్పు ఉప్పునే ఉంటుంది, అందుకే పాలకూరలో మనం ఉప్పు వేయం కదా. టేస్ట్ని బట్టి కారం, ఈ పచ్చిదనం పోవటం కోసం టేస్ట్ని బట్టి కారం, కొంచెం పసుపు, కలర్ కోసం పసుపు, ఉప్పు మాత్రం చూసి వేసుకోవాలి. మళ్ళీ ఉప్పు ఎక్కువైపోతే బాగుండదు. ఉప్పు కొంచెం తక్కువే పడుతుంది పాలకూరలో. ఇప్పుడు దీన్ని లో ఫ్లేమ్లో వండుకోవాలి. ఫ్లేమ్ ఎక్కువ పెట్టొద్దు, ఒట్టిగా ఉడకాలి. ఇది కొంచెం నీళ్ళు అవి ఇవి పోయేటట్టు ఉడకాలి. అప్పుడు ఇవి కూడా కారం పసుపు అన్నీ కొంచెం ఫ్రై అవుతాయి. దీంట్లోనే కొంచెం అల్లం వెల్లిపాయ పేస్ట్, అల్లం వెల్లిపాయ పేస్ట్ ఇది వేస్తే టేస్ట్ మంచిగా ఉంటుంది, అందుకని కొంచెం వేసుకోవాలి.
కొంచెం ఫ్రై చేసుకోవాలి మనం దీన్ని. కొంచెం ఇది ఇది లిక్విడ్ లిక్విడ్ ఉండొద్దు, కొంచెం సేపు దీన్ని కొంచెం ఫ్రై చేసుకోవాలి. దీని స్మెల్ కూడా కొంచెం పోతుంది, ఇది కూడా ఫ్రై అవుతుంది, టేస్ట్ కూడా మంచిగా వస్తుంది. దీంట్లోనే కొంచెం ధనియా పౌడర్, ధనియాలు మెత్తగా పౌడర్ చేయను, కొంచెం బరకగా ఉంటే టేస్ట్ మంచిగా ఉంటుందని బరక బరకనే ఉంచుతాను నేను ఎక్కువ. ఇప్పుడు పాలకూరలోంచి నీళ్ళు వస్తున్నాయి, ఇట్లనే కొంచెం ఫ్రై చేయాలి దీన్ని. పాలకూర అయిపోయింది. ఇప్పుడు గ్యాస్ బంద్ చేసిన నేను, రెడీ అయింది పాలకూర. ఇప్పుడు దీన్ని చల్లారాలి, కొంచెం చల్లారవాలి దీన్ని. చల్లారిన తర్వాత పిండి కలపాలి. ఇప్పుడు దీన్ని చల్లారుస్తా, ఫ్యాన్ గాలికి పెట్టి చల్లారిన తర్వాత దీంట్లోనే పిండి కలపాలి. ఇది ఇప్పుడు చల్లగా అయిపోయింది. ఈ పిండి నేను కొంచెం తీసుకున్నా, దీంట్లోనే మళ్ళీ ఇంకా కలుపుతా. ఈ పేస్ట్ ఇది పాలకూర పాలకూర అన్నీ కారం, పసుపు, ధనియాల పొడి, ఉప్పు అన్నీ వేసిన పేస్ట్, పాలకూర పేస్ట్ ఇది. ఇది వేస్తున్నా. సన్నగా కట్ చేసిన కొత్తిమీర ఉడికేటప్పుడే వేయొచ్చు కానీ వేయలేదు నేనే, కావాలనే మంచి స్మెల్ రాదు ఉడికేటప్పుడు వేస్తే. లాస్ట్కి వేసుకుంటే మంచిగా వస్తుంది. ఈ ఆలుగడ్డ ఒకటే తీసుకున్నా నేను, నేను కొంచెం పిండితో చేస్తున్నా. దీన్ని ఇట్లా మంచిగా మ్యాష్ చేసుకోవాలి ఈ దీంతో, ఎందుకంటే పలుకులు పలుకులు ఉండకూడదు కదా, మంచిగా తాలవటానికి రాదు మనకు ఆలుగడ్డ, అందుకని ఇట్లా గ్రేట్ చేసుకోవాలి. ఇట్లాంటిది అయితే అందరి ఇళ్ళల్లో ఉంటుంది. ఇట్లా చేసుకోవటం వలన మంచి తాలవటానికి ఈజీ ఉంటుంది. మొత్తం ఇట్లా ఆలుగడ్డ మొత్తం మ్యాష్ చేసుకోవాలి. నేను ఒక్క ఆలుగడ్డనే తీసుకున్నా, మీరు మీ ఫ్యామిలీని బట్టి మీరు తీసుకోరు, మీ పిల్లలని బట్టి మీ ఫ్యామిలీని బట్టి. మొత్తం ఆలుగడ్డ మొత్తం ఇట్లానే గ్రేట్ చేసుకుంటా. నేను ఇప్పుడు దీన్ని కలుపుతున్నా. ఆలుగడ్డ ఒకటే ఆలుగడ్డ, కొంచెం పాలకూర. ఇప్పుడు ఈ పిండిలో కలిసిపోతే కలిసిపోయింది, లేకుంటే ఇంకో కొంచెం పిండి వేసి కలుపుతా. కొంచెం గట్టిగానే కలుపుకోవాలి. నీళ్ళు పడితే వేయాలి, లేకుంటే లేదు. ఒకవేళ నీ పాలకూరలో ఒక్కొక్కసారి నీళ్ళు ఎక్కువ ఉంటాయి కదా, అట్లాంటప్పుడు ఆ పా పాలకూర నీళ్ళు పోసే మనం తడుపుకోవచ్చు పిండి. మంచిగా పిండిని గట్టిగా కలుపుకోవాలి.
ఇప్పుడు మనకు సరిపోవట్లేదు, కొంచెం నీళ్ళు పడతాయి. ఎందుకంటే నేను పాలకూర ఇప్పుడు ఎండాకాలం రోజులలో ఎట్లుంటుందంటే నీళ్ళు ఎక్కువ రావు, అందుకని కొంచెం గట్టిగా అయింది పాలకూర. కొన్ని నీళ్ళు పోసి కలుపుతాను నేను, లైట్గా, ఎక్కువ వద్దు, కొంచెమే. నేను ఇప్పుడు కొన్ని నీళ్ళు పోసి కలుపుతున్నా. ఇది ఇది గుజరాతీ డిష్, టేస్ట్ బాగుంటుంది. నచ్చితే మీరు కూడా చేసుకోర్రి. చాలా నచ్చితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోర్రి. మంచిగా ఇట్లా గట్టిగా కలుపుకోవాలి. ఇది కలిపి ఉంచనవసరం లేదు, ఎమ్మటే చేసుకోవాలి. ఎందుకంటే మళ్ళీ దీంట్లో నుంచి నీళ్ళు వస్తే పిండి మెత్తగా అయిపోతుంది. అందుకని కొంచెం కలపగానే, పిండి కలపంగానే చేసుకోవాలి. ఇట్లా గట్టిగా కలుపుకోవాలి. పిండి రెడీ అయిపోయింది. కొంచెం కలుపుకోవాలి మనం. చపాతి పిండి మనం ఎట్లా కలుపుతామో అట్లనే. గోధుమ పిండి, మైదా తీసుకోవద్దు, గోధుమ పిండితోనే చేసుకోవాలి. మనం చపాతీలు ఎట్లా చేస్తామో ఆ సైజు తీసుకొని పలుచగా దాల్చుకోవాలి. నూనెలో ఫ్రై చేయొద్దు ఇవి. మనం చపాతీలు ఎట్లా కాలుస్తామో అట్లనే కాల్చుకోవాలి. ఈ సైజు తీసుకొని అన్నీ రౌండ్ రౌండ్ చేసుకొని తాల్చుకోవాలి. పిండి కొంచెం పొడి పిండి ఎక్కువనే వేయాలి, ఎందుకంటే దీంట్లో ఆలుగడ్డ వేసినాం కదా మనం, అందుకని పలుసగా రావాలంటే పొడి పిండి కొంచెం ఎక్కువ కావాలి. ఇది రౌండ్గా రావాలని ఏం లేదు, ఎట్లున్నా మనం తెంపుకొనే తినేది. అట్లా చపాతీ మొత్తం అయితే ఇట్లా తీసుకొని తినం కదా మనం. ఇది హెల్దీ పిల్లలకు, పిల్లలు పాలకూర తినరు సామాన్యంగా, అట్లాంటి పిల్లల కోసం ఇది కొంచెం వెరైటీగా ఉంటుంది కదా, కొత్తగా అనిపిస్తుంది, తింటారు పిల్లలు. హెల్దీ, నెయ్యితోని కాలవాలి, అందుకే హెల్దీ అంటున్నా. పాలకూర ఉంది దీంట్లో, నెయ్యితోని కాలుస్తాము, అందుకని హెల్దీ ఫుడ్. ఇట్లానే దాల్చుకోవాలి మంచిగా పల్సగా. ఈ మందం చాలు.
నేను ఇక్కడ ప్యాన్ పెట్టిన. నెయ్యితో కలిస్తే టేస్ట్ బాగుంటుంది, అందుకని నెయ్యితో కలుపుకోవాలి. నేను స్టవ్ బయట పెట్టినా కాబట్టి మాకు పిట్టల సప్పుడు అది ఇది వస్తుంటుంది, మంచిగా లొకేషన్ బాగుంటుంది. రెండు సైడ్లు మంచిగా నెయ్యి పెట్టి కలవాలి. కొంచెం వాతావరణం చల్లగా అయింది కదా, నెయ్యి కొంచెం పేరుకుంది. మనం పల్సగా దాల్చినాం కాబట్టి తొందరగానే కాలుద్ది అది. రెండు సైడ్లు నెయ్యి పెట్టి, నూనెతో కూడా కాలవచ్చు, నెయ్యి పెడితే టేస్ట్ బాగుంటుంది, పిల్లలు ఇష్టంగా తింటారు. టేస్టీ థేప్లా రెడీ. మనం దీనికి మన ఇంకో వేరే కూర అవసరం లేదు. ఇంట్లో ఏదన్నా పచ్చడి ఉన్నా, మనం మిగిలిన పచ్చడి ఉన్నా ఒట్టిగా అయినా తినవచ్చు. పిల్లలైతే ఒట్టిగానే తింటారు. మనకు పెద్దోళ్ళకు కొంచెం ఏదైనా మామిడికాయ పచ్చడి అది ఇది వేసుకొని తినొచ్చు. ఉదయం పూట పని ఎక్కువ ఉంటుంది కదా, అట్లాంటి వాళ్ళ కోసం హెల్దీ ఫుడ్ ఇది.
ఇప్పుడు రెడీ అయిపోయినాయి. మంచి టేస్ట్ కూడా బాగుంటుంది. నేను కొంచెమే చేసిన, మీరు మీ ఇంట్లో ఫ్యామిలీని బట్టి మీరు చేసుకొని. స్మూత్గా ఉంటాయి, అంత స్మూత్గా ఉన్నాయి కదా. పిల్లలకి ఇట్లా లంచ్ బాక్స్లో ఇట్లా పెట్టిస్తే ఇష్టంగా తింటారు పిల్లలు. హెల్దీ కూడా, పాలకూర ఉంటుంది దీంట్లో. మస్తు పచ్చడితో తినాలి. బయట స్టవ్ పెట్టినా కాబట్టి ఈగలు వస్తున్నాయి. మస్తు ఉంటుంది. మీరు కూడా చేసుకొని నచ్చితే లైక్ చేయండి, చాలా నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని మళ్ళీ కలుద్దాం ఇట్లనే కొత్త కొత్త వీడియోలతోటి. బాయ్. మస్తుంది టేస్ట్ అయితే అదిరిపోయింది. బాయ్. ఇట్లా మన్ మంచిగా పిల్లల కోసం లంచ్ బాక్స్లో ఇట్లా పెట్టేసి ఇచ్చేస్తే ఇట్లా పట్టుకొని తింటారు పిల్లలు, ఇష్టంగా తింటారు. చేసి పెట్టుర్రి మీరు కూడా మీ పిల్లలకు. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, చాలా నచ్చితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మళ్ళీ కలుద్దాం. మీరు కూడా చేసుకొని తినండి. టేస్టీ థేప్లా. బాయ్.